Hi అండి, welcome back to our channel Mee Abhiruchulu and welcome back to one more recipe. ఈ రెసిపీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన అమ్మమ్మలు నానమ్మలు కాలం నుంచి తరచుగా చేసుకుంటూ వస్తున్న రెసిపీ అండి. అదేంటో కాదు, చింతాకు పొడి కారం. ఈ చింతాకు పొడి మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ప్రతి ఇంట్లో కన్ఫామ్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ చింతాకు పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చింతాకు పొడి కారం కోసం ముందుగా అయితే చింతాకు పొడి తీసుకోవాలి. ఈ చింతాకు పొడి ఎలా చేస్తారు అంటే ఆకులు ఉంటాయి కదా, అవి కోసి ఎండపెట్టి పౌడర్ చేస్తారు. ఈ ఈ ఆకులు పచ్చివే ఎండపెట్టి పౌడర్ చేస్తాం కాబట్టి కొంచెం పచ్చివాసన ఉంటుంది. సో అందుకు ఒక క ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఒక సిక్స్ స్పూన్స్ వరకు చింతాకు పొడి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని పూర్తిగా సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకి చింతాకు పొడి కలర్ అనేది కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది అండ్ ఇందులో ఉండే పచ్చివాసన కూడా పోతుంది. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. పౌడర్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ప్యాన్లో స్పైస్ లెవెల్ కోసం ఎండుమిర్చి వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. పది ఎండుమిర్చిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకునేటప్పుడు మనం సిమ్లోనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సో అందుకే ఫ్రై మంటని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎండుమిర్చి ఇవి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆవాలు, ధనియాలు ఇవి ఇవి ఉంటాయి కదా, అవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత ఇందులోకి తెల్లగడ్డ పాయలు ఉంటాయి కదా, అవి నేను ఒక సిక్స్ టు సెవెన్ వరకు వేసుకున్నాను. ఈ తెల్లగడ్డ వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం చల్లార్చి పెట్టుకున్న చింతాకు పొడిని ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సేమ్ ఈ ప్రాసెస్ని రోట్లో కూడా చేసుకోవచ్చు, కానీ నేను టైం లేదని చెప్పి మిక్సీలో చేశాను. ఇంకొకసారి రోట్లో ఏమైనా వేరే పొడి, అంటే చింతాకు పొడి కాకుండా ఇంకేమైనా పొడి ట్రై చేసినప్పుడు చూపిస్తాను. సో ఇలాగా చింతాకు పొడి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ మీకు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం సరిపోలేదు, పుల్లగా ఉందనిపిస్తే కొన్ని ఇంకొన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను చెప్పిన క్వాంటిటీలో చేశారంటే మీకు కూడా కట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే కారం కానీ ఉప్పు కానీ మొత్తం అంతా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడినంతా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ చింతాకు పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా మనకు అస్సలు పాడవదు. అండ్ వేడి వేడి అన్నంలోకి అయితే ఈ చింతాకు పొడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్ననాటి అమ్మ చేతి గోరు ముద్దల్ని గుర్తు చేస్తుంది. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching friends. Take care. Bye bye.